M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో కార్తీక మహోత్సవాలు సందర్భంగా కొండపై రద్దీని దృష్టిలో ఉంచుకుని చేసిన ఏర్పాటు ఆలయ కార్యనిర్వహణ అధికారి వీర్ల సుబ్బారావు, ఇంజనీరింగ్ విభాగం అధికారులు వి రామకృష్ణ, AEOలు దామెర కృష్ణారావు, అనకాపల్లి ప్రసాద్, పెండ్యాల భాస్కర్రావు, పర్యవేక్షణ అధికారి అప్పారావుతో కలిసి వివరాలు వెల్లడించారు.
కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసం అన్నవరం దేవస్థానం వరకు సంబంధించి. అందులో 21వ తేదీ అంటే మొదటి రోజు మంగళవారం మనకి ఆకాశ దీపం, మన ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ రోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. బుధవారం 22వ తేదీ అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ప్రింట్ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనకి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో అతి ముఖ్యమైనటువంటి మాసంగా కార్తీక మాసాన్ని పేర్కొంటారు. ఆ 11 నెలలు ఒక ఎత్తు, ఈ కార్తీక మాసం అంతా ఒక ఎత్తు. ఈ కార్తీక మాసం అంత ప్రాముఖ్యత చెందడానికి కారణం కార్తీక మాసం అనేది హరిహరాదులకి చాలా ముఖ్యమైనది.
ఇంటికి కదా
ఆ హరిహరాదులు ఉన్నటువంటి ప్రదేశం ఒక అన్నవరం దేవస్థానంలోనే ఉన్నారు. అందువలన భక్త మహాశయులందరూ కూడా ఈ అన్నవరం దేవస్థానానికి వచ్చి వ్రతాన్ని ఆచరించి దర్శన కార్యక్రమం చేసుకుని ఆ స్వామివారి భక్తికి ఆయన కటాక్షాలు పొందాలని కోరుకుంటారు. విఐపి దర్శనం ఒకవైపు జరుగుతూనే ఉంటుంది, అదేవిధంగా సాధారణ భక్తులు కూడా జరుగుతుంటుంది. రెండింటికి మధ్య క్లాష్ రాకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
అంటే వచ్చే విఐపీలకి అయినా టైమింగ్ అయినా పెడతారు, విజయవాడ టైమింగ్ ఎలా పెట్టి అలాగే పెడతారు.
ముఖ్యంగా వచ్చే విఐపీలకి సాయంత్రం కేటాయించాలని మేము నిర్ణయం తీసుకుంటాం.
బాగుంది.
ఎందుకంటే ఉదయం పూట సాధారణ
Okay sir, thank you.
మార్నింగ్ పెట్టండి.
భక్తులకి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా విఐపీలు వచ్చినప్పుడు సాయంత్రం పూట 3 గంటల తర్వాత వచ్చినట్లయితే సాధారణ భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఆ విధంగా నిర్ణయం తీసుకుంటాం.
మంచి నిర్ణయం సార్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.